వివాదాల్లో ఉన్న తమ భూమిని పరిష్కరించాలని కోరుతూ అధికారుల చుట్టూ తిరుగుతున్నా పట్టించుకోవడం లేదని బాధితులు వాపోతున్నారు. అనంతపురం జిల్లా కలెక్టరేట్కు వస్తున్న వారిలో ఎనభై శాతం మంది అనేకసార్లు ఫిర్యాదు చేస్తున్నా ఫలితం లేదంటున్నారు. తమ వద్ద రికార్డులు పక్కాగా ఉన్నా న్యాయం జరగటం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీన్ని ఆసరాగా చేసుకుంటున్న కొందరు వ్యక్తులు పనులు చేయిస్తామని డబ్బులు తీసుకుంటున్నారని బాధితులు చెబుతున్నారు. రైతుల మధ్య భూ వివాదాలను తహసీల్దార్ కార్యాలయాల్లో పరిష్కారం చేసే అవకాశం ఉన్నా తమను పట్టించుకోవడం లేదని కన్నీరు మున్నీరవుతున్నారు. భూ వివాదాల పరిష్కారానికి జిల్లా కలెక్టర్ ప్రత్యేక చర్యలు తీసుకోవాలని సీఎం ఆదేశాలు ఇచ్చినా క్షేత్రస్థాయిలో మాత్రం యంత్రాంగం తమకు న్యాయం చేయటం లేదని బాధితులు చెబుతున్నారు.
ఉద్యోగం చేసింటే మా మామ తండ్రికి వచ్చినది నా మా మామకు వచ్చిండే, మా మామ నుండి నా భర్తకు వచ్చిండే. మేము పంచుకోలేదు సార్, పట్టాలు చేయించుకోలే, అప్పటికి వేసుకుని తింటుంటే మీ ఎవరంతకు వాళ్ళే. అదేమైంది, మా ఆయన చనిపోయినాడు సార్. ఇంకా అమ్మల ఇంటికి పోయింటి పేపలకి పోయి ఇంకా ఆడే పెద్దగా చేసుకుంటా తిరుక్కుంటానే ఉన్నాను సార్, అడుక్కుంటానే ఉన్నాను. ఎవరు కాడపోతావు పో అని ఇద్దరు మరిది గారు కొట్టినారు సార్ నాకు. పోలీస్ స్టేషన్ కానీ పోయినా ఎస్ఐ దగ్గరికి, ఆయన ఆయన కానీ ఏం చెప్పలే, పోయి కోర్టుకు వేసుకోపో అన్నాడు. ప్రెసిడెంట్ దగ్గర కానీ పోయినా ఏడ్చుకుంటా పోయినా ఆ పిల్లల్ని తోలుకొని కందుల్ని అయినా అయిపోగా నిండే అట్లా తిరుగుతా అంటే రమేష్ అన్నట్టు అయిపోయి జత అయినాడు. లేదమ్మా నీ భూమి నీకు ఇప్పిస్తాను, కుసిపెట్టి మాట్లాడతాను, ఎనభై వేలు ఇప్పించుకున్నాడు సార్. ఇంతవరకు అయితే మూడేళ్ళ నాకు కానీ పిల్లలు ఉన్నారు సార్, ముగ్గురు, ఒక కూతురు ఇద్దరు కొడుకులు. ఏం చేయలేదు సార్, ఆడిపోతుంది కానీ.
మా భూమి మాకు పదమూడు ఎకరాలు సార్, మేము ఐదు బుక్కులు సార్. మా భూమి మాకు ఇడిచండి అంటే రాండి నరుకుతాం పొడుస్తాం మీ చేనులోకి వస్తే, మీది ఏముందిలే ఆన్లైన్ కట్ చేస్తాం తెలుసుకుంటే మేము ఇది మా బుక్కులు రద్దు చేస్తాము అని అంటారు సార్. చేనులకే పోకున్నట్లు ఉన్నాం సార్. వారం పదహైదు రోజులు వచ్చే పోలేదు సార్, ముందట్లకి పోయే పోలేదు సార్. ఇంకా ఎమ్మెల్యే సార్ పోతే ఎమ్మెల్యే సార్కి పట్టించుకోలేదు సార్, ఎవరు పట్టించుకోలేరు సార్. ఈ ఈ సార్ వాళ్ళకి మూడు సార్లు పెట్టినాం సార్, మేడం ముగ్గురు అయిపోయినారు మేడం. ఐదు సంవత్సరాలు అయింది సార్, అసలు పట్టించుకోలేదు సార్.
నాకు పూర్వం నుంచి ఐనూట ఇరవై మూడు సర్వే నంబర్లో ఎకరా ఇరవై ఆరు సెంట్లు ఉంది సార్. నా పక్కన మా అన్నోళ్ళు ఇద్దరు ఉంది. వాళ్ళు సుశీలమ్మ అనే ఆమెకు అమ్ముకొని పోయినారు. సుశీలమ్మ గౌస్ మోదీన్ అనే ఉద్యోగస్తునికి అమ్మింది. ఆయన ఇప్పుడు ఎంటర్ అయ్యి దాంట్లో నాకు సాగులో ఉన్నాడు కదా, పట్టా లేదు కదా, ఆక్రమిస్తే ఏమైతుందని కబ్జా చేసేసినాడు సార్. చుట్టూ కంచేసినాడు, ముళ్ళు తీగ పరిచినాడు. కలెక్టర్ గారికి స్పందనలో ఇచ్చిన యాభై ఎనిమిది అర్జీలు ఇచ్చిన సార్. నాగలక్ష్మి మేడం గారు, తర్వాత గౌతమ్ మేడం గారు పట్టా రద్దుపరిచినారు సార్. కంచెని తొలగించేసినారు, వెబ్లాన్లో పేరు తొలగించినారు, బోర్డు పెట్టినారు, ఈ ప్రవేశం ఎవరికి లేదు అని బోర్డు కూడా పెట్టినారు. అయినా కానీ మళ్ళా ఆయనే సాగు చేస్తున్నాడు.
పొలం వచ్చేసి మున్నూట ఎనభై సర్వే నంబర్లో ఏడో లెటరు నా భూమి భూమి లెటర్ తొలగించి దాంట్లో కొద్దిగా నేను ఇంకా సాగులో ఉన్నా, ఇంకా ఇరవై ముప్పై సెంట్లు ఎక్కువ ఉంది, నలభై సెంట్లు భూమి. దాన్ని ఈ ఏడో లెటర్ భూమిని కబ్జా చేస్తూ ఇప్పుడు ఆక్ర ఆక్రమణకు గురవుతుంది. రాప్తాడు ఆయన వచ్చేసి అక్కడ భూమి కొన్నాడు, అతను చేస్తున్నాడు. నాకు డీ పట్టా ఉంది, పాస్బుక్ ఉంది, సబ్ డివిజన్ లెటర్లో ఉన్నా తిప్పుకుంటా ఉన్నారు.